నేడు బంగారం ధరలు భారీగా పెరిగాయి. వెండి ధరలు కూడా అంతే స్థాయిలో ఎక్కువగా పెరుగుదల కనిపించింది. వెండి కిలో ధర 1,00,000 రూపాయలకు చేరువలో ఉంది. 10 గ్రాముల బంగారం ధర 800 రూపాయలు పెరిగింది. కిలో వెండి ధర 1500 పెరిగింది. ధరలు మరింత పెరిగే అవకాశముందని మార్కెట్ నిపుణులు నేడు కూడా చెబుతున్నారు. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరలు ఇలా ఉన్నాయి. 22 కెరెట్ల 10 గ్రాముల బంగారం ధర 67,010 రూపాయలకు చేరుకుంది. 24 కెరెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,100 రూపాయలుగా నమోదైంది. కిలో వెండి ధర 97,600 రూపాయలుగా ట్రెండ్ అవుతుంది.